ఎండాకాలంలో బోర్లలో నీళ్లు సరిగ్గా రాక రాకపోవడము, అదేవిధంగా మధ్యలో మధ్యలో వచ్చిపోవడం, ఇలాంటి సమస్య ఉందా? శివ ఒక కొత్త టెక్నిక్ వాడాడు. ఇక్కడ చూడండి శివ, అసలు ఏంది గుంత బో ఉన్న బోర్కి మళ్ళీ చుట్టూ గుంత తీయడానికి ప్రధాన కారణం ఏంది అసలు ఏంది?
అవునండి, ఇది మనకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అఫీషియల్గా ఇచ్చారు ఒక డయాగ్రామ్ మనకి. అయితే దీంట్లో ఏంటంటే five by five by ten గుంత తీసుకోవాలి.
అచ్చా.
బోర్ చుట్టూతా ఫైవ్ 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 ఎటు చూసినా ఫైవ్ ఉండాలి, డెప్త్ టెన్ ఉండాలి.
ఓకే.
సో అప్పుడు దీంట్లో ఏంటని అంటే ఫస్ట్ దొడ్డు రాళ్ళు వేస్తాం, దానిపైన చిన్న రాళ్ళు, దానిపైన చిన్న రాళ్ళు, దానిపైన ఇంకా చిన్న రాళ్ళు, దాని మీద మంచి జాలి పడిచేసి మెష్ చేసి దానిపైన ఇసుక పోస్తాము, పోసి సెటప్ చేస్తాం అన్న. ఈ గుంత మొత్తం సేమ్ ఇంకుడు గుంత మోడలే.
అంటే ఇంకుడు గుంత లాగానండి ఇది.
ఒక బోరుకు మాత్రం హారిజాంటల్ ఇట్లా కాట్లు పెట్టినాం మనం. ఇట్లా కాట్లు అబ్జర్వ్ చేస్తే కాట్లు ఉన్నాయి.
అవునవును అవును, కాట్లు పెట్టారు. అవును,
అయితే ఇంతకుముందు ఏంటంటే రౌండ్ హోల్ ఉండే, రౌండ్ హోల్ ద్వారా కొంచెం మనకి ఇసుక రాళ్ళు పోయి బొక్క కూడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇట్లా రా ఇవి మనము కా కాట్లు పెట్టేసినాం, దానికి మెష్ చేస్తాం, రౌండ్గా మెష్ చేసి ఇది ఫిల్అప్ చేసుకుంటాం.
హారిజెంటల్గా కాట్లు పెట్టారు.
దాని ద్వారా ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు వర్షాలు లేకపోయినా కూడా బోర్ ఎండిపోదు, ఎండిపోకుండా మనకు కంటిన్యూగా పోస్తుంది వాటర్.
అచ్చా అచ్చా అచ్చా. ఎందుకంటే వర్షాకాలంలో వచ్చిన నీళ్ళు మొత్తం కింద జమ అవుతాయి.
మన పొలంలో ఉన్న వాటర్ అంతా దీంట్లోకి వచ్చినట్టు మలిపించుకోవాలి మనం.
ఓకే ఓకే
మలిపించుకొని దీన్ని రీఛార్జ్ చేసుకోవాలి. సో ఈ రీఛార్జ్ చేసుకున్న టెక్నిక్ వాడిన ఒక పది సంవత్సరాల పైన అనుభవం ఉన్న ఫార్మర్లను విజిట్ చేసిన, విజిట్ చేసి కనుక్కున్న వాళ్ళు ఎట్లా చేసిరు ఏందని.
ఓకే
సో మా ప్రధానం ఏంటంటే దీన్ని టెస్ట్ చేసుకోవాలి ఫస్ట్. టెస్ట్ చేసుకున్న తర్వాత అంటే బోర్ వాటర్ ఇది కెపాసిటీ ఉందా లేదా, సింపుల్ ఒక ట్యాంకర్ తీసుకొచ్చి ట్యాంకర్ నీళ్ళు దాంట్లోకి పంపించాలి, నీళ్ళు బయటకు పొంగకూడదు.
ఓకే ఓకే
పొంగుతలేమంటే దీని కెపాసిటీ ఉన్నట్టే ఖచ్చితంగా, అప్పుడే మనం ఇది సూటబుల్ అవుతుంది మన దానికి. ఇంకొకటి కేసింగ్ ఎంతవరకు ఉంది, మనకు పది ఫీట్లనే రాయొచ్చింది, నాకు తెలుసు ఆ విషయం.
ఓకే ఓకే
సో కేసింగ్ కూడుకుపోయే ఛాన్స్ లేదు, అందుకని నేను డిసైడ్ అయినా ఓకే.
ఓకే.
అంటే కొందరు రైతులకు తెలియదు కదా మట్టి ఏడు వరకు ఉంది, కేసింగ్ ఏడు వరకు ఉంది, అది తెలుసుకొని చేయాలన్నమాట.
అవును అవును.
ఒకవేళ మొత్తం మట్టి వచ్చిందంటే ఎన్ని ఫీట్లు మట్టి వస్తే అన్ని ఫీట్ల వరకు కేసింగ్ వేసుకోవాలి.
ఓకే.
కొందరికి వంద ఫీట్ల వరకు మట్టే వస్తుంది, అప్పుడు ఏంది వంద ఫీట్ల కేసింగ్ వేసి అప్పుడు చేసి సక్సెస్ అవుతుంది.
అవును.
ఇది ఊరికే చేయడానికి లేదు, ఈ నాలెడ్జ్ అయితే ఉండాలి, లేకపోతే బోర్ బొక్క మూసుకునే ఛాన్స్ కూడా ఉంది.
ఓకే
ఇది అవగాహన ఉంచుకోవాలి ప్రతి రైతు కూడా.
ఓకే.
సో దీన్ని ఇన్డెప్త్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు.
కానీ ఇట్లా చేసిన వాళ్ళు మాత్రం సక్సెస్ అయ్యారు.
So in in-depth తెలుసుకోండి ఈ వీడియోలు చూసి, ఈ ఒక్క వీడియో చూసి ఫాలో అవ్వడం కాకుండా ఇన్డెప్త్ తెలుసుకుంటే మంచిదని నా ఒక సలహా.
okay ఓకే ఓకే. ఈ టెక్నిక్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.